ఏమన్నాడు వాడు? నువ్వు నార్మల్గా లేకుండా అబ్నార్మల్గా ఉన్నావన్నాడా? ఒక్కరోజు టైం ఇవ్వు, నిన్ను ప్రజెంట్ ట్రెండ్లోకి తీసుకొస్తాను నాలాగా.
వీడేంటి ఇలా ఉన్నాడు?
ఎందుకు నవ్వుతున్నారు?
చూడవే, శోభన్ బాబు లాగున్నాడు.
Okay, thank you.
నువ్వు కూడా శ్రీదేవిలా ఇదేసుకోవే. ఏంట్రా అలా పరిగెట్టుకొస్తున్నావు? అమ్మాయిలు వెంట పడుతున్నారా?
లేదు డాడీ, కుక్కలు వెంట పడుతున్నాయి.
ఏంటి సార్ ఈ గెటప్లేంటి? ఏ డ్రామా ప్రాక్టీస్ చేస్తున్నారు?
డ్రామా కదయ్యా, మా వాడిని మీ వాడిలా ట్రెండీగా తయారు చేయాలని ట్రై చేస్తున్నాం.
మా వాళ్ళగానా?
వాడు వాలకం చూడవయ్యా, చింపాంజీల జుట్టు, ఆ చౌపోగు, చిరిగిపోయిన ప్యాంటు, ఒంటి నిండా టాటూలు, వెదవలకి ఎగ్జాంపుల్ ఉన్నాడు వాడు.
సార్, జీవితం ఒక చక్రం లాంటిది కదా సార్. ఒక్కోసారి పైన ఉన్నోడు కిందకు వస్తాడు, కిందన్నోడు పైకి వెళ్తాడు. Life is a roller coaster. Sometimes it goes up, sometimes it comes down, just like this sir.
సొళ్ళు ఆపి సొల్యూషన్ చెప్పు, వీడిని ఎలా మార్చాలి?
<laughs> అదంత ఈజీ కాదు సార్, బై బర్త్ బ్లడ్ లోనే ఉండాలి.
ఆ ఎదవలు బై భర్తే పుడతారులే.
Correct sir.
Idea చెప్పోయా.
<laughs> సార్, ఈ రోజుల్లో 30 రోజుల్లో కుకింగ్ నేర్పినట్టు, 30 రోజుల్లో డ్రైవింగ్ నేర్పినట్టు, 30 రోజుల్లో ఎలాంటి వాడినైనా మార్చేసే కోచింగ్ సెంటర్లు ఉన్నాయి సార్.
బాగుపడ్డానికే అనుకున్నాను, చెడగొట్టడానికి కూడా కోచింగ్ సెంటర్స్ పెట్టారా? ఇంతకే ఎవడా కోచ్ గాడు?
Bobby, Bollywood Bobby. I'm the ECG.
అంటే డాక్టరా?
<laughs> No, director, extraordinary creative genius.
అంతే కదండి, మా గురూజీ బాలీవుడ్ లో రెండు బడా బ్లాక్ బస్టర్ ఫ్లాపులు తీసి ఇక్కడికి వచ్చి యాక్టింగ్ స్కూల్ పెట్టారండి.
నిన్ను అడిగారా?
కొంచెం బిల్డప్ ఇద్దామని గురూజీ.
చెప్పారా? అంధేరిలో రెండు ఫ్లాట్లు అమ్ముకు దొబ్బి Shut up.
హ్యాపీ పెట్టేశారని.
మీరు ఏమైనా తీసుకుంటారా? Tea, coffee, cool drinks?
I would like to have.
అబ్బే, అలాంటివి ఏం తీసుకోరండి. మా గురూజీ ఓన్లీ హాటే తీసుకుంటారండి.
హాటా?
హాటే, వితౌట్ సోడా. ఆల్రెడీ తీసేసుకున్నారండి.
మరీ అంత పొద్దున్నే తాగేశారా?
తాగలేదండి, తీసుకొచ్చామండి. ప్యాకప్ అయిన తర్వాత తాగుతారండి.
నిన్ను అడిగారా?
ఇంకొంచెం బిల్డప్ పెంచుదామని గురూజీ.
చెప్పారా? పొద్దునే తాగుతాడు, పాకపోయిన తర్వాత ఏమో.
సెటప్.
Shut up. మళ్ళీ ఇలాంటి చెత్త బిల్లపిస్తాడు, పాకం చెప్పిస్తావు. లేడీ చెయ్యి.
చీయ, అదేం పేరు చెత్తగా?
నా అసలు పేరు చింపు అండి, కానీ మా గురూజీ ముద్దుగా షార్ట్ కట్ లో చి అని పిలుస్తారండి.
చిచి.
పిలిచారా సార్?
లేదయ్యా, చేదరించుకుంటున్నాను.
చేపండి. మ్యాటర్ ఏంటో చెప్పండి.
ఏం లేదండి అది.
ఏం లేదా? మరి ఈ మాత్రం దానికి నన్ను పిలిచారు? కాల్ చేయబోక ప్యాకప్.
బాబీ గారు, బాబీ గారు, ఇందాక ఫోన్లో నేను చెప్పిన మ్యాటర్ ఈయన గురించేనండి.
నా గురించి?
ఈయన గురించా? Funny. What's your age?
55.
Your weight?
75.
అసలు మీ జీన్స్ లో ఏజ్ లేదు, బాడీలో ఏజ్ లేదు, మీ వల్ల ఇండస్ట్రీకే యూజ్ లేదు. ప్యాకప్.
బాబీ గారు, క్యాండిడేట్ ఈయన కాదండి, వీళ్ళ అబ్బాయి.
షార్ట్ ఫిల్మా, ఫీచర్ ఫిల్మా?
మా వాడు ఫ్యూచర్ ఫిల్మ్ అండి.
క్వైట్ ఛాలెంజింగ్, అందుకే అందరికి వచ్చారు.
పెద్ద ఫిలిం అయితే మీ దగ్గరికి ఎందుకు వస్తారు సార్?
అదిగా మీ బాబు ఇక్కడ?
బాబు.
మీ వాడి డ్రెస్సింగ్ చూస్తుంటే నా కళ్ళకే కలర్ బ్లైండ్నెస్ వచ్చేలా ఉంది. అయినా ఈ మెట్రో టైంలో రెట్రో లుక్ ఏంటండి? కాస్ట్యూమ్స్
69,000?
69 lakhs అలా పెట్టాలి. ప్రొడక్షన్ వాల్యూస్ ఎంత బాగుంటే మీ కొడుకు ఫ్యూచర్ ఫిల్మ్ అంత బాగుంటుంది. అరే, give me quantity, I give you quality.
పెడతాంలేండి. Qualification కోసం అంత ఖర్చు పెట్టాం, క్వాలిటీ కోసం ఆ మాత్రం పెట్టలేమా? నెక్స్ట్.
మేకప్. రేపటి నుండే మీ వాడి ట్రైనింగ్ కాల్ షీట్ స్టార్ట్. బాబు ready? Babu Camera
Full ready.
rolling sir.
Action. Art is a heart of life, rest of everything is a part of life. ఒక మనిషికి నవరంధ్రాలు ఎలాగో నటనకి నవరసాలు అలాగా.
ఏం కంపారిజన్ రా బాబు.
అరే ఛీ.
Guruji.
You ready?
Ready Guruji.
Good. You watch.
హాస్యం.
Good one.
శాంతం, వీరం, కరుణ, ఎటకారం, భయం, ఇంకా భయం, ఇంకా ఇంకా భయం.
అద్భుతం రా, అద్భుతం.
కన్ఫ్యూజ్ అయ్యాను సార్, రెండు ఒకేలా ఉంటే.
Shut up.
శృంగారం.
Good one. ఇలా ఇప్పుడు నువ్వు చేసి చూపించి చూద్దాం.
ఓకే సార్. ఇది హాస్యం, హే. ఇది శాంతం, ఇది వీరం, ఇది కరుణ, ఇది వెటకారం, ఇది భయం, ఇది శృంగారం.
గురుజీ, నవరసాలంటే 8 రసాలు వచ్చినాయి, 9 రసం ఎక్కడా?
ఇది రౌద్రం రా. మీకు సైట్ కొట్టడం వచ్చా?
నాకు ఆల్రెడీ సైట్ ఉంది Bobby sir. Right 1.5, left 1.75.
Sorry Guruji.
Site అంటే ఆ సైట్ కాదు బాబు, ఒకసారి కన్నుకొట్టు.
నేను ఊతా గురుజీ.
బాబు బాలశిక్ష అనుకున్నాను, పెద్ద బాలశిక్షలా ఉన్నాడు. క్షణం బడ్జెట్తో సరిపోదు, క్షణ క్షణం బడ్జెట్ కావాలి.
గురుజీ అర్థం కాలే.
2-3 కాల్ షీట్లతో చుట్టిద్దాం అనుకున్నాను రా. 20 30 కాల్ షీట్లు కావాలి వీడికి. This is KTM 390 racing bike. Actually ఈ బైక్ మీద
నాకు ఆల్రెడీ స్కూటీ ఉందిగా.
రే, ఇది స్కూటీ టైప్ కాదమ్మా, ఇది ఒక బైక్. అంటే డిఫరెంట్ టెక్నాలజీ. అంటే ఇక్కడ యాక్సిలేటర్ ఉంటుంది, ఇక్కడ క్లచ్ ఉంటుంది, అండ్ ఇక్కడ 5 గేర్స్ ఉంటాయి అన్నమాట. 5.
అవన్నీ బుక్లో చదివానులేండి, ముందు ఎలా రైడ్ చేయాలో చెప్పండి చాలు.
రే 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 ఎక్కి రన్ చేయమా.
Okay sir.
ఇది అడ్డం వస్తుంది.
ఇది అడ్డం వస్తుందా? ఇది ఆన్ చేసి రన్ చేయాలి.
ఓకే, ఇప్పుడు బాగుంది బాగుంది.
యాభై కాచిట్టురా. Walking style, take style, play guitar, shake hand, cigarette smoking, hair style, nose trimming, style. Cool.
Bobby.
ఎవట్రా బాబు ఏంటి లోపలికి వచ్చా? Get out
చెక్కు.
sir. What a transformation sir.
సరే సరే కానీ 50 కాల్ షీట్ పూర్తయింది, కాలేజ్ కూడా ఓపెన్ అయిపోయింది. ఎక్కడ మావాడు, ఎక్కడ చేంజ్?
మీరు సరిగ్గా గుర్తుపట్టినట్టు లేరు. బాబు is ready బాబు, మీవాడే.
రాజు, లక్ష్మి, ఆరతి ఆరతి ఆరతి
లక్ష్మి మ్యామ్, మ్యామ్ ఆరత చేసేయండి. మారణ హోము, సత్యనారాయణ చేతబడి అన్నీ చేసేయండి.
అన్నీ నీకు చేయాలరా, మావాడికి కాదు.
ప్రేమాభిషేకం కాన్సెప్ట్ కాదు, అర్జున్ రెడ్డి ఇక్కడ.
సరే సరే కానీ కాలేజీ వాడు స్టార్ట్ నాన్న, త్వరగా వెళ్ళు త్వరగా వెళ్ళు.
ఆ త్వరగా వెళ్ళమ్మా. వెళ్ళేటప్పుడు ఫినాయిల్ కొనుక్కుని కాలేజ్ అంతా కడిగాయి. ఎవడా నువ్వు? కాలేజ్కి ఎప్పుడు లేట్గా వెళ్ళాలి, అప్పుడే అందరు చూసేది.
అది కరెక్ట్, మా వాడి ఎంట్రీతో కంట్రీ అదిరిపోవాలి.
That's a good ఎలాగా మన సినిమాలో ఉండకుండా చూసుకో. సింపుల్గా చెప్పాలంటే ట్రైలర్ వేస్తే వైరల్ అయిపోవాలి. All you need is a good shades.
ఆ జుట్టేంటి? ఆ జుట్టు మీద రకరకాల రంగులేంటి? రాజు తెలుసా ఈ కాలేజీలో best student, my favourite student. ఎంత డీసెంట్ గా ఉంటాడు, ఎంత డిగ్నిటీగా ఉంటాడు. ఎవరు బాబు నువ్వు? కొత్త అడ్మిషనా?
Raj the rock star.
అమ్మా!
Mahesh Divya
Present sir.
Present sir.
Raju
ఇంకా రాలేదు సార్.
1st Rank Raju రాలేదా?
Present sir.
Let's start the class.
ఎలా ఉంది రియాక్షన్? అందరు ఫ్లాటా?
అందరు ఫ్లాట్ డాడ్. ఒక అమ్మాయి అయితే నన్నే చూస్తుంది.
అయితే కన్ను కొట్టరా.
ఏంటండి?
డాడ్, are you serious?
కొట్టరా.
నిజంగా కొట్టమంటారా? ఓకే.
ఈ రోజు నా కొడుకు అనిపించుకున్నారా?
స్మోకింగ్,
ఓకే,
డ్రింకింగ్,
డ్రగ్స్ కూడా ఇంక్లూడ్ చేద్దాం.
బాగోదండి.
వద్దు కదా, పోనీ ఈవ్టీజింగ్ పెడదాం.
ఏం రాయొచ్చు?
ఏం డాడ్ ఇంత పెద్ద లిస్టు?
నాన్న, అది నీ నెక్స్ట్ 5 months action plan. నీ భాషలో చెప్పాలంటే సిలబస్.
ఓ,
కాలేజ్ డేస్లో నీలాంటి యంగ్స్టర్ చేయవలసిన అడ్డమైన చెత్త అంతా ఇందులో రాశాను. అదంతా నువ్వు ఎంజాయ్ చేయాలి.
ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి డాడ్?
హాస్టల్లో చేరాలి.
ఏంటి హాస్టలా?
ఎస్. ఇప్పటివరకు నీ గెటప్ మారింది, ఇప్పుడు నీ సెటప్ కూడా మారాలి. బ్యాక్ బెంచ్ స్టూడెంట్ కావాలంటే నువ్వు ఖచ్చితంగా హాస్టల్లో చేరాలి.
కానీ మన ఇల్లు కాలేజ్ దగ్గరే ఉందని ప్రిన్సిపల్కి తెలుసు డాడీ, రూమ్ ఎవరు?
ఎక్కడుందా లస్క్ టపా? పోనీ ఓ పని చేయి, అబద్ధం చెప్పు.
అబద్ధమా?
ఎస్, ఇప్పటి నుంచి నువ్వు అబద్ధాలే ఆడాలి. ముందు వెళ్ళు.
హాయ్ నాన్న.
ఎరా, అంతా ఓకేనా? నీకు జాబ్ కావాలంటే ఇలాంటివన్నీ చేయాలరా, తప్పదు.
Yeah, that's okay dad.
మనకు 5 months time ఉంది, ఆ లోపల సిలబస్ పూర్తి చేయి. నువ్వేం చేయాలో ఇలా రోజు నేను వీడియో కాల్లో చెప్తుంటాను, నువ్వు దాన్ని రికార్డ్ చేసుకుని మార్నింగ్ అండ్ ఈవినింగ్ రివిజన్ చేయి.
షూర్, కానీ ఇప్పుడు ఫస్ట్ ఏం చేయాలి?
నీ కాలేజీలో ఉన్న టాప్ బేవర్స్ లఫుడ్ బ్యాచ్తో వెంటనే ఫ్రెండ్షిప్ చేయి.
పవర్స్ బ్యాచా? ఎవరున్నారు?
అడే
వీడా? వీడేంది కొత్త గుర్తుడు?
Hi friends.
వద్దన్నా, నీ ఫ్రెండ్షిప్ నీ తానా పెట్టుకో, మాకు మస్తు అయింది ఈడ.
నీతో ఫ్రెండ్షిప్ చేస్తే మీ డాడీ వచ్చి మాతో ఫైట్ చేస్తాడు. వద్దు బాబు, పని చూసుకో.
ఏంట్రా ఆ రోజు కొట్టాడా?
కొట్టిండా?